ఎక్కడ ఆగొద్దు, ఏ షాపుల దగ్గర, మెడికల్ షాపుల దగ్గర గట్రా సీదా ఇంటికి వెళ్ళండి, తొక్కిసలాట చేసుకోవద్దు.
Okay sir. And mitraaw sharma, మీకు ఫేవరెట్ ఆల్ఫాబెట్ ఏంటి?
Favourite alphabet V.
నాకు ఎం. Because of అది స్టార్ mitraaw sharma పేరు ఎంతో స్టార్ట్ అవుద్ది కదా.
Oh
క్రింజ్ రాజా అని పెట్టాలి నీకు.
కాదు కాదు, ఆ సినిమాలో స్కేల్తో కొలుస్తారు కదా, It size మ్యాటర్సా లేదంటే దాని అర్థం?
ఏంటిది? ఏం నువ్వేం కలవడం చూసావు?
అదే సినిమాలో ఏదో మెజర్ చేస్తున్నారు ఎలా ఎలా అంటే
గ్రోత్.
ఏమనుకున్నారు మీరు?
మీరేమనుకుంటున్నారో అదే అనుకుంటున్నారు. చెప్పండి దానికి.
గ్రో గ్రోత్ని మెజర్ చేస్తా.
చేసినాడు ఈయన, ఈయన అడగండి.
అదే సార్, ఏంటి మెజర్ సైజ్ మ్యాటర్సా మీ దృష్టిలో?
Yeah, of course.
మీరు గీతానంద్ గారు
Matters matters of course it matters. కాదని చెప్పే వాళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు.
అవునా? సో సినిమాలో ఏమైనా వాటి మీద ఏమైనా సీన్లు ఉంటాయా?
ఎందుకు నీకు బాగా ఇంట్రెస్ట్ దాని మీద?
అయ్యో లేదండి, జనాలు జనాలకి సినిమా అనేది ఒక ఎడ్యుకేషన్.
చదువులు తప్పితే ఇట్లాంటివన్నీ ఇంట్రెస్టే మనకి. అవును
పబ్లిక్ డొమైన్లో ఒక సినిమా వస్తుందంటే ఆ హీరో సెట్ చేసాడు నేను వేయాలి అలా అనుకుంటారు కదా, ఆ హెయిర్ స్టైల్ నేను మెయింటైన్ చేయాలి అని.
అవును.
So what made you choose Virgin Boys అంటే గీతానంద్ ఏం చెప్తాడు?
అంటే చాలా వర్సటాలిటీ ఉన్న క్యారెక్టర్. సో ఒక వర్జిన్ బాయ్గా స్టార్ట్ అయ్యి ఒక ఒక జెంటిల్మెన్ ఎలా అవుతాడు అనే దాంట్లో మధ్యలో ఏం పంచాయతీలు ఉంటే నీకు తెలియదులే. నువ్వు నువ్వు సాయి కదా, నువ్వు సాయి అనేది ఒక ట్రెండ్ అవుతూ ఉంటుంది కదా, ఈయనే ట్రెండ్ స్టార్ట్ చేసింది ఇన్స్టాగ్రామ్లో.
వర్జిన్ కాబట్టి. సో mitraaw sharma గారితో మాట్లాడాలంటేనే మాకు వణుకు, అలాంటిది రొమాన్స్ చేయాలని రొమాంటిక్ సీన్స్ వచ్చినప్పుడు మీరు ఎలా వర్క్షాప్స్ ఏమైనా చేశారా లేదంటే డైరెక్ట్?
వర్క్షాప్స్ ఏం చేయలేదు, వర్క్షాప్స్ ఏం చేయలేదు. మిగతా సీన్లన్నీ వర్క్షాప్స్ చేసాం, కానీ ఇక్కడ వర్క్షాప్ చేస్తే బాగుండదు, డైరెక్ట్గా సింగిల్ టేక్లే.
ఓకే. అండ్ శ్రీహాన్ గారు, బిగ్ బాస్ తర్వాతలా అప్పటి వరకు ఒక ఇది ఉండేది ఆడియన్స్కి మీ మీద, బిగ్ బాస్ అయినాక ఇంకా మంచి పేరు వచ్చింది పబ్లిక్ డొమైన్లో మన తెలుగు ఆడియన్స్కి. సో వర్జిన్ బాయ్స్లో డిండు క్యారెక్టర్,
దుండి.
డుండి డుండి
డుండి డుండి క్యారెక్టర్ ఎంత చాలా బోల్డ్గా ఉంది, బట్టలన్నీ లేకుండా షేవింగ్ తీసేసి, అదొక డిఫరెంట్ టైప్ కైండ్ ఆఫ్ రోల్లా అనిపించింది ఇప్పటి వరకు చూసిన తెలుగు ఫిలిమ్స్ నుంచి వచ్చిన రోల్స్లో కంపేర్ చేస్తే. సో ఆ రోల్ చూసి సిరి ఏమన్నారు?
సిరి అయితే గడ్డంతో చూడడానికి ఇష్ట గడ్డం లేకుండా చూడడానికి ఇష్టపడలేదు ఫస్ట్ అయితే.
ఓకే,
తర్వాత అలవాటు అయిపోయింది తనకు కూడా చూసి చూసి. బట్ చేసిన క్యారెక్టర్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ చూసిన తర్వాత she was like ఇంకా దానికి అలవాటు పడిపోయింది, ఇంక పెద్దగా ఏం అనలేదు, పట్టించుకోలేదు కూడా. చూడ ఆబ్వియస్గా గడ్డం లేకుండా అయితే ఎవరికి నచ్చదు, చూసి చూసి అలవాటు అయిపోద్ది కాబట్టి. ముందు నుంచి నేను గడ్డం లేకుండానే ఉండుంటే చూడడానికి ఇబ్బందిగా ఉండేది కాదేమో, గడ్డంతో చూసి తర్వాత అలా చూసరికి ఇబ్బంది పడింది. బట్ ఆ క్యారెక్టర్కి అలా ఉండడమే కరెక్ట్.
నార్మల్గా mitraaw sharma గారు, మీరు బిగ్ బాస్ ఈ ఫేమ్ నేమ్ ఇవన్నీ పక్కన పెడితే మీరు చేసిన social activities when compare to other film actresses కొంచెం మంచిగా ఉంటే అండ్ జనాలకు దగ్గరగా తీసుకెళ్తున్నాయి. ఫిలిమ్స్ మీరు చేసిన మీ ప్రొఫెషన్ కంటే అవి బాగా బయటకి బాగా వైరల్ అవుతున్నాయి. అండ్ ఈ ఫిలిం దాంట్లో కూడా మీరు చాలా ఇవి చేశారు, సర్వీస్ ఇది సంబంధించి. సో దానికి ఎవరు మీకు ఇన్స్పిరేషన్? అండ్ మీకు చాలా కుక్క పిల్లలు ఉన్నాయి. నేను ఒకసారి ఇంటికి వచ్చినప్పుడు కుక్క పిల్లలను చూసా, అంటే మోర్ దెన్ టెన్ అలా ఉన్నాయి.
అవును, పన్నెండు ఉన్నాయి.
పన్నెండు, నేను టెన్ చూసా, ఇంకా రెండు మీరు పట్టుకెళ్ళారేమో. సో టెన్ కుక్క పిల్లలకి ఎస్తో పేరు పెట్టారు, ఏంటి రీజన్ ఏంటి?
అవును. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా నాన్నగారికి పెద్ద అభిమాని. మా నాన్నగారు కుక్కల్ని నేను చిన్నప్పటి నుంచి చూస్తే ఆయన నా కుక్కలకి బిస్కెట్స్ పెట్టేవాళ్ళు, అది పెట్టేవాళ్ళు. ఒకరోజు ఆయన కోసం ఆయన వెళ్తూ ఉంటే నేను ఏరియా కుక్కలు అందరినీ చూసాను ఆయన వెంట. అప్పుడు నాకు భయం వేసేది, అయితే ఈ కుక్కలు ఏమిటో ఏంది ఇది. కానీ ఆయన నాకు చెప్పేవారు, ఒక కుక్క పక్కన ఉంటే నీకు లైఫ్లో చాలా అర్థమయ్యేది. సో I think నేను ఫస్ట్ అడాప్ట్ చేసింది ఒక స్ట్రీట్ డాగ్, తన పేరు తీరా పెట్టాను. కానీ తర్వాత నేను అప్పుడు కొంచెం చిన్నగా ఉండడం వల్ల జస్ట్ ఫస్ట్ పేరు తీరా అని చెప్పి పెట్టేసి ముందుకెళ్తే స్లోగా నాకు అర్థమైంది, కుక్కలు అంటే కాలభైరవుడికి మీ పైన ఉండే ఒక తలపైన చెయ్యి ఉన్నట్టు. నేను శివుణ్ణి బాగా నమ్ముతాను కాబట్టి సో అలా అప్పటి నుంచి అందరి పేరు ఎస్తో స్టార్ట్ పెట్టి శివుడి పేరు వెనకాల నా సెకండ్ స్టెలార్, సెరా, సావి, సానా, సర్తాజ్, సోల్, నాకు ఒక హస్కీ ఉన్నాడు తన పేరు షాడో, then my pitbull ఒకటి సన్ ఉంటాడు, his name is Sher, so Sven అంటే స్టెలార్ టూ పాయింట్ ఓ ఇవన్నీ. అండ్ I think అలా చేసుకుంటూ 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 స్వామి నాకు వాళ్ళకి నా జీవితంలో పంపించారు. వాళ్ళని వాళ్ళు వాళ్ళు నన్ను చూసుకుంటున్నారు, నేను వాళ్ళని చూసుకుంటున్నా, నాకు ఈ రోజు వరకు అర్థం కాలేదు. But I have the best time of my life being with my kids. Trust me, beautiful time of life. అసలు కల్మషం లేని ప్రేమ దగ్గర తీసుకుంటారు, నా కోసం ఇంట్లో ఎవరైనా ఎదురు చూసుకుంటున్నారు. And I feel I'm blessed.
అంటే మీ కుక్కలు అంటే చాలా బాగా ఇష్టం.
అంటే మా డాడీ వల్ల, మా నాన్నగారు వల్ల అలా ఒక్కటి వచ్చింది. వాళ్ళని అంతమందిని చూసేటప్పటికి నాకు భయం వేసేది. బట్ ఆయన లేక నా లైఫ్లో ఒక్కటి వచ్చింది, ఒక్కటి వెనకాల ఒకటొకటొకటొకటి అంతా వచ్చేసింది.
ఇప్పుడు ట్వెల్వ్ కుక్కలు ఉన్నాయి కదా, ఇంకొకటి యాడ్ చేసుకోండి, దాని పేరు దేవ్.
ఎస్.
కుక్క అనమాట.
అంటే అంత ప్రేమగా జనాలు చూడటం లేదు, సో ఆమె ఆమె దగ్గర ఆ లవ్ దొరుకుద్దని.
దీని మీద ఏదో డైలాగ్ ఇలా కూడా మన దాంట్లో కూడా ఉందనుకుంటా.
లేదు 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 లేదు.
నో,
ఏంటో
అన్నా
రోనీ గారిది ఏదో ఉంది.
బట్ అవన్నీ విశ్వాసంగా ఉంటాయి మరి,
అంటే విశ్వాసం కదా అది.
కుక్క అంటే విశ్వాసం కదా.
అవన్నీ విశ్వాసంగా ఉంటాయి మరి.
నేను విశ్వాసంగా ఉంటాను సార్. విశ్వాసంకి గూగుల్లో సినోనిమ్ అని కొడితే నా పేరు వస్తుంది. సో అండ్ రాజా గారు, నార్మల్గా మీ అంత బోల్డెస్ట్ ప్రొడ్యూసర్ని నేను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో చూడలేదు.
ఏం చూపిస్తున్నా నేను?
చాలా చూపించారు సార్. ఆవకాయ అంటారు, మందు అంటారు, సెక్స్ అంటారు, how to wear condom చెప్తారు. సో అంటే ఒక ఆయన పేరు ఏం పేరు, నైట్ టైం ఆయనవి డాక్టర్ సమరం అని ఒక పర్సన్ ఉన్నాడు. సో
ఆయన ఇప్పుడు కూడా చెప్తున్నాడా? నువ్వు పుట్ట ముందు చెప్పుంటాడు ఆయన.
నాకు రీసెంట్గా తెలిసింది ఈ సినిమా గురించి అనలైజ్ చేస్తున్నప్పుడు. అంటే సో మీరు చాలా ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేస్తున్నారు.
సెర్చ్ చేసావు.
సో ఏంటి సార్ ఆ ధైర్యం? మీరు ఐఐటిఎన్ చాలా బాగా చదువుకున్నారు, కానీ ఇంత బోల్డ్గా మారడానికి రీజన్ ఏంటి?
అయ్యే సార్, మాకు ఆ కాలేజీలో చెప్పి అవ్వలేదు ఇప్పుడు, అందుకే మనం ఇప్పుడు చెబుదామని అందరికీ. మాకు ఆ కాలేజీలో ఇవి చెప్పలా, ఇవి అవసరం యాక్చువల్లీ. మనం ఈ సినిమా చూసిన తర్వాత చాలా చెప్తాం చాలామందికి.
మొన్న ఆవకాయ అన్నారు, ఆ అమ్మాయిని వైరల్ చేశారు. సో సినిమాకేమో రండి ఐఫోన్ ఇస్తాం డబ్బులు పడతాయి అంటున్నారు. సో ఏంటి సార్ అంటే ఇన్ని ఆఫర్లు పెడితేనే సినిమాకి వస్తారన్న, లేకపోతే రారా మీ సినిమాకి?
ఆఫర్లు మేము సినిమాకి రమ్మని చెప్పామా? సినిమాకి రావడానికి కోసం కాదు పెట్టింది, మా మీద చూపిస్తున్న ప్రేమకి ఇస్తున్నాం.
వన్ ప్లస్ వన్ ఆఫర్ అది. సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి.
సినిమా సినిమాతో పాటు ఇది సినిమా ఇచ్చే ఎంటర్టైన్మెంట్తో పాటు రిటర్న్ గిఫ్ట్స్ ఇవి.
ఇది కూడా
Are you virgin Geet bro?
అవును,
So
virginity పోవడానికి కూడా ముహూర్తం పెట్టేసుకున్నాను ఆల్రెడీ.
దాన్నే పెళ్ళి అంటారు.
కాదు, లెవెన్త్ జూలై.
ఓ
లెవెన్త్ జూలై.
కాదు, ఇప్పుడు how virginity is important అంటే మీరు ఏం చెప్తారు?
చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు అమ్మాయిల గురించే ఇప్పుడు వర్జినిటీ అనే టాపిక్ దానికి రిలేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అబ్బాయిలది కూడా చాలా ఇంపార్టెంటే కదా, దాని గురించి ఎవరు మాట్లాడుకోరు. ఇప్పుడు నీ ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ ఎవరో, అదే కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
నాకు లేదు సార్. అయ్యో బాబా, mitraaw sharma.
So అంటే అది చాలా ప్యూర్ ఎమోషన్ కదా అది. ఎందుకంటే మనం లవ్ చేసిన అమ్మాయి కోసం ఎంత దూరం వెళ్ళిపోతాం కదా.
అంటే నేను చేయలేదు, సో నాకు తెలియదు.
సో లవ్ చేసిన అమ్మాయి కోసం ఎంత దూరం వెళ్తాం, ఏదైనా ఇబ్బంది జరిగితే అంతే బాధపడతాం. సో అంత ప్యూర్గా ఉంటారు వర్జిన్ బాయ్స్ అనే ఎమోషన్ అది. సో అదే చాలా ఇంపార్టెంట్ అంతే.
నేను ఎవరికి చెప్పలేదు I love you. ఈ సినిమాలో mitraaw sharma పేరు సరయు. సో సరయు క్యారెక్టర్లో బయట మీరు చాలా లావిష్గా కనిపిస్తారు, సినిమాలో చాలా అమాయకమైన రోల్ చేశారు. Reasons behind that. And Geetanand గారితో రొమాంటిక్ సీన్స్ కనిపించినప్పుడు కొంచెం నాకు చాలా రియలిస్టిక్ ఇన్వాల్వ్ అయిపోయాను
లేదు లేదు, అలాంటివి ఏం లేదు.
నువ్వేమైనా బాధపడ్డావా?
అది
చాలా.
హర్ట్ అయ్యావు?
సో మీరు అన్నట్టు క్యారెక్టర్ డిమాండ్స్, అది డైరెక్టర్ గారు ఆయన స్క్రిప్ట్ పరంగా క్యారెక్టర్ని డిజైన్ చేసేటప్పుడు సరియు అనేది ఒక క్యారెక్టర్ ఎలా ఉండాలి, మన తెలుగు సాంప్రదాయంలో అమ్మాయిలు ఎలా ఉంటారు, ఒక గడప లోపల ఫ్యామిలీకి అటాచ్ అయ్యి అమ్మ నాన్న మాట విని ఏదైనా డెసిషన్స్ తీసుకుంటారంటే కొంచెం హెజిటేట్ అవుతారు, కంగారు పడతారు, ఫ్రెండ్స్ని కలిసేటప్పుడు, ఒక అమ్మాయిలు అమ్మాయిలు కలిసేటప్పుడు బాగా హ్యాపీ అయిపోతారు, ఓవర్ ఎక్సైటెడ్గా ఉంటారు వయసు బట్టి. సో I think ఆ designing of character was meant to connect all the girls. Salwar suit వేసుకొని కాలేజ్కి వెళ్ళి ఎవరైనా చున్నీ చున్నీ అంటే, డ్రెస్ డ్రెస్ అంటే, ప్యాంట్ షర్ట్ అంటే, "అరే, నువ్వు నన్ను ఎందుకు చూస్తున్నావు అన్నట్టు ఆ ఒక ఫీలింగ్లో భయం పడ్డం, లేకపోతే ఎక్స్ప్రెస్ చేయకపోవడం కూడా కొన్ని కొన్నిసార్లు ఉంటాయి ఈ విషయాలు. సో ఆ character is design like this and director's choice.
Okay, ఇప్పుడు ప్రీ మ్యారిటల్ సెక్స్ గురించి చెప్పారు సినిమాలో. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అది చాలా కామన్ అయిపోయింది సొసైటీలో. జెన్జీ జనరేషన్ చేంజ్ అయిపోయిన తర్వాత ఆ, చాలా రిలేషన్షిప్స్లో చాలా రకాలు వచ్చాయి. ఇప్పుడు సూపర్ మార్కెట్లో కూరగాయలు దొరుకుతున్నట్టు రిలేషన్షిప్స్లో ఇప్పుడు సిచ్యువేషన్షిప్ అంటారు కొందరు, లవ్ బాంబింగ్ అంటారు కొందరు, బెంచింగ్ అంటారు కొందరు, సో ఇలా ఫ్లర్టేషన్షిప్ అంటారు కొందరు. సో ఇన్ని రకాల ఆప్షన్స్ పెరిగినప్పుడు సో ప్రీ మ్యారిటల్ సెక్స్ అనేది చాలా ఇదైపోయింది, టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? నాకు మీరు అందరూ దానికి ఆన్సర్ చెప్పాలి.
Okay, for me premarital అంటే బిఫోర్ are ఆఫ్టర్కి, okay, as an individual or maybe movie పర్స్పెక్టివ్తో సహా, మీరు నిజంగా ప్రేమిస్తేనే దానికి వాల్యూ. మీరు మీ ఇప్పుడు ఈ బాడీ ఉంది, ఇది రీప్లేస్మెంట్ ఉండదు. So with whom are you sharing it makes it more important, whether it is before or after. నా దృష్టిలో మీరు ప్రేమించేటప్పుడు మీకు మీరు అండ్ అవతల రోడ్ మనిషికి కూడా గౌరవం ఇస్తే అప్పుడు మీరు ప్రేమించిన అది ప్రీమ్యారిటల్ అయినా బిఫోర్ అండ్ ఆఫ్టర్ అయినా కూడా it makes sense. But if you don't respect, trust me, పెళ్ళయ్యాక కూడా విడాకులు జరుగుతున్నాయి. పెళ్ళి అయిపోయిన తర్వాత.